కన్న తల్లి పంచిన ప్రేమను నిత్యం మనసులో పెట్టుకో. కష్టాల్లో ఎదురీదుతున్న వాడికి చేయందించి ఆదుకో. కలల ఐరావతాన్ని లంఘించడమే లక్ష్యంగా పెట్టుకో. విజయాన్ని వీరుడివై నిరంతర శ్రమతో సాధించుకో. మంచి మాట పలకని గొంతు నిర్జీవ శవం లెక్క. చీకట్లో వెలిగివ్వని జీవితం రాలిపోయిన చుక్క. మోసం చేసి ఊలపెట్టి గోల చేయు గుంట నక్క. మండే ఎండలో రెక్కలు చాచి నీడనిచ్చు మొక్క. గడియరికాం లేని వాహనాల రద్దీతో నగరం రోడ్లు, కాంక్రీటు బంగళాలకు హారన్ శబ్దాల హోరు తూట్లు, చిటికడు వర్షానికి కట్టలు తెంచుకున్న వరదల గండ్లు, ఎప్పుడూ వేసేటి రోడ్ల నిండా పూసిన రాకాసి పుండ్లు. పెళ్లి జంటల వేటలో అరిగిన చెప్పుల జోళ్ళు, ఎండల వేడికి నెర్రెలు బాసిన నేలమ్మ ఒళ్ళు, రవికిరణ స్పర్శతో మాయమైన చీకటి సాళ్ళు, రక్షణ కరువై ఎండిన నీడనివ్వని చెట్ల మోళ్ళు. చక్కిలి గింతల అమాయకపు చిలిపి బాల్యం, రసరమ్యమైన రంగుల హరివిల్లు కౌమారం, ఉత్సాహం పరుగులెత్తే పరువాల యవ్వనం, అలసిన స్థితిలో ఆసరా కోరుకునే వృద్ధాప్యం.
తమ భవిష్యత్తు రంగేమిటో తెలియని వెధవ సన్నాసులు, కుళ్ళు కుతంత్రాలు మనసంతా నింపుకున్న దగుల్బాజీలు, అమాయకుల జీవితాలతో ఆటలాడుకునే పగటి దయ్యాలు, వెలుగు చూపుతామంటూ బ్రతుకుల్ని చిదిమేసే బాబాలు. వెల్లి విరిసిన వర్గరహిత బహుజన సందోహం, మనిషిలోని అసూయ అహంకారాల విసర్జనం, మానవీయ రాగద్వేషాల పరిపూర్ణ నిమజ్జనం, మానవాళి కళ్యాణానికి సంపూర్ణ ప్రయోజనం. మాటలు మల్లెపూల సువాసనలా ఉండాలి, రెక్కలు కట్టుకొని నింగిలో ఈదినట్టుండాలి, బరువు బాధ్యతలను పంచుకున్నట్టుండాలి, అరచేతిలో బొంగరం గిలిగింతలా ఉండాలి. చిట్టి చేతుల పిడిగుద్దులు ఎంత ముద్దుగా ఉంటాయి, అమ్మ చేతి గోరు ముద్దలు ఎంత కమ్మగా ఉంటాయి, ఆకాశంలో చంద్రుని వెన్నెల ఎంత చల్లగా ఉంటుంది, సాగరంలో నిశ్శబ్దం ఎంత గంభీరంగా ఉంటుంది. సహృదయంతో నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.